బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం మీద ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది, మీ అందరికీ తెలుసు. సో హైకోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి అట్లాగే బీసీ సమాజానికి ప్రతికూలమైనటువంటి ఆర్డర్ అయితే వచ్చింది. సో ఆ తీర్పుతోటి కొంత నిరాశ చెందిరు చాలామంది ఆశావాహులు. అయితే ప్రభుత్వం అయితే ఆశ కోల్పోకుండా చివరి వరకు అయితే ఈ రిజర్వేషన్ల కోసం కొట్లాడాలని చెప్పేసి అయితే డిసైడ్ చేసింది. హైకోర్టులో ప్రతికూల తీర్పు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళాలని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తోంది. హైకోర్టు ఇచ్చినటువంటి స్టే ఆర్డర్ని వెకేట్ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టును అభ్యర్థించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ అంశం మీద స్థానిక ఎన్నికలపై రేపు సుప్రీంకోర్టుకు సర్కార్ ప్రభుత్వం తరపున వెళ్ళేది ఎవరెవరు? సో సుప్రీంకోర్టుకు సర్కారు పోతూ ఉంది, దానికోసం ఎవరెవరు పోతున్నారో కూడా మనం ఇక్కడ వార్తలు చూడొచ్చు. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో నెంబర్ నైన్పై హైకోర్టు స్టే విధించిన సంగతి తెలిసిందే. సో అయితే దీనిపై రేవంత్ సర్కార్ రేపు సుప్రీంకోర్టుకు వెళ్ళనుంది. కోర్టులో ప్రభుత్వం తరపున పిటిషన్ దాఖలు చేయాలని నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా ప్రభుత్వం తరపున ఢిల్లీకి మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరిని పంపే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. సో వీళ్ళు బీసీ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నారు, బీసీ మంత్రులు కాబట్టి వాళ్ళను కూడా ఢిల్లీకి పంపాలని అయితే నిర్ణయించారట. సో దీంట్లో భాగంగా మరోవైపు మహేష్ కుమార్ గౌడ్ కూడా పోయే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సైతం రేపు ఢిల్లీకి వెళ్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హైకోర్టులో రిజర్వేషన్లపై విషయమై ప్రభుత్వానికి చుక్కెదురైంది. దీంతో సుప్రీంకోర్టులో ఎలాంటి తీర్పు వస్తుందన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరోవైపు ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, రిజర్వేషన్లలో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయన్న దానిపై స్పష్టత రాకపోవడంతో అభ్యర్థులు అయితే ఆందోళన చెందుతున్నారు. సో వాస్తవానికి ఇక్కడ ఇక్కడ ఒక అవకాశం ఉంది, ఇంకా ఆశలు మిగిలే ఉన్నాయని చెప్పేసి కూడా మనం చెప్పినాం. హైకోర్టు హైకోర్టు స్టే ఇచ్చింది, ఓకే. సో high court stay ఇచ్చింది, దీన్ని స్టే వెకేట్ చేయాలని సుప్రీంకోర్టుకు పోయింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ సుప్రీంకోర్టు కనుక స్టే వెకేట్ చేస్తే ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. సో ఇక్కడ విషయం ఏంటంటే మెజారిటీ ప్రజల అభిప్రాయాలు లెక్కలకు తీసుకొని అండ్ సరే ఆ అభిప్రాయాల్ని ఎమోషన్ లెక్కలు తీసుకోదు కోర్టు, ఎవిడెన్స్ లెక్కలు తీసుకుంటుంది అనే యాంగిల్లో చూసినా కూడా గతంలో ఉన్న ఆ తీర్పు ప్రకారం ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ విడుదలైనాక ఒక్కసారి వన్స్ ఒక్కసారి ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయితే దాంట్లో కోర్టులు జోక్యం చేసుకోకూడదు అని ఒక తీర్పు ఉంది. దాంట్లోనే ఆ తీర్పులోనే మనకు సీనియర్ అడ్వకేట్తో మాట్లాడినప్పుడు ఇవన్నీ విషయాలు చెప్పారు. ఆ తీర్పులోనే చిన్న కింద లైన్లో ఇంకో ఆర్డర్లోనే ఇంకో ఏముందంటే ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్స్ ఉంటే కనుక ఏదన్నా ప్రత్యేకమైన పరిస్థితులలో కానీ తప్పితే మిగతా వాటి మిగతా విషయాలలో ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయితే జోక్యం చేసుకోవద్దు కోర్టులు అని రాశారు. ఇక్కడ ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్స్ ఏం కనవాళ్ళే, మెజారిటీ ప్రజలు రిజర్వేషన్లు కావాలని కోరుకుంటారు, గత కొన్నేళ్ల నుంచి ఆగిపోయినాయి. కానీ హైకోర్టు మన జడ్జి గారు ఆయనకున్న అధికారులతోటి స్టేని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్స్ అయితే ఏం లేకపోయినప్పుడు కూడా స్టే వచ్చింది కాబట్టి ఇక్కడ ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఎన్నికల షెడ్యూల్ ఆల్రెడీ రిలీజ్ చేసిన తర్వాత కోర్టు ఇంటర్ఫియర్ అయింది అని చెప్పేసి బలమైన వాదనలు వినిపిస్తే కనుక సుప్రీంకోర్టు స్టే వికెట్ చేస్తే కనుక అన్డౌటెడ్లీ మళ్ళీ షెడ్యూల్ కొత్త షెడ్యూల్ ప్రకటించి అంటే లేదంటే డేట్ కొంచెం జరిపి ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. సోమ లేదా మంగళవారం నాడు మనకు ఈ ఎన్నికలకు సంబంధించి పూర్తి క్లారిటీ రాబోతుంది. అయితే ఇప్పుడు తొందరగా ఎన్నికలు జరగడమా లేదా హైకోర్టు చెప్పినట్టుగా నాలుగు వారాల తర్వాత ఏదన్నా వీళ్ళు కౌంటర్ దాఖలు చేసి దాని మీద చర్చ జరిగి మళ్ళీ ఇంకొక ఆర్డర్ వచ్చి తీర్పు వచ్చి తుది తీర్పు వచ్చి ఇట్లా కొన్ని రోజులు జరగడమా, లేదా కేంద్ర ప్రభుత్వం మీదనే రాష్ట్ర ప్రభుత్వం యుద్ధం చేయడమా, అన్ని పార్టీలను కలుపుకొని పోయి ఇప్పుడు అందరూ అంటారు కదా మేమొత్తం మేమొత్తం అని చెప్పేసి. సో ఏ రకంగా చూసుకున్నా కూడా సోమ మంగళవారం రోజు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అవుతుంది ఎన్నికలు జరగబోతాయి సోమ మంగళవారం నాడు స్టే వికెట్ అయితే, లేకపోతే ఇక ఒక నెల రోజులన్నా మినిమం టైం పట్టొచ్చు. సో ఆ విషయం అయితే క్లారిటీ ఉంది. రేపు ఇదే విషయమై ప్రభుత్వం తరపున వాకిటి శ్రీహరి గారు అట్లాగే పొన్నం ప్రభాకర్ గారు అయితే ఢిల్లీకి పోబోతున్నారు. ఇక రేపు కూడా మళ్ళా ఎవరో కామెంట్లు పెడితే చూసిన నేను, క్రికెట్ మ్యాచ్ చూస్తున్నట్టే ఉందని చెప్పేసి. నిజంగానే హైకోర్టులో వాదనలు కానీ ఈ బీసీ రిజర్వేషన్ల అంశం కూడా దేశమంతా తెలంగాణ వైపు చూసే పరిస్థితి వచ్చింది, బీసీలంతా కూడా కోర్టుల వైపు చూసే పరిస్థితి అయితే వచ్చింది, కోర్టులు ఏం చెప్పబోతున్నాయి అని చెప్పేసి. సో క్రికెట్ కంటే ఎక్కువ అటెన్షన్ అయితే డ్రా చేస్తున్నాయి ఈ రిజర్వేషన్ల అంశం. సో మరి ఏం జరగబోతుంది రేపు సుప్రీంకోర్టులో అనేది ఎదురు చూద్దాం.